అందరికీ శుభోదయం అండి. ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. యెహోవా మీ ముందర నడుచును. దేవుడు మన ముందు నడుస్తానని ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని మాటలు ఎంత శక్తి కలిగినవో, ఎంత నమ్మకమైనవో. మనుషుల వల్లే మాట ఇచ్చి వెనక తీసే దేవుడు కాదు ఆయన, నమ్మదగిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి కనాను దేశం వెళుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా దేవుడు ముందర నడిచారు. వారికి తోడుగా అగ్నిస్తంభము, మేఘస్తంభము. అగ్నిస్తంభం ఎందుకండి, మేఘస్తంభం ఎందుకు అని ఆలోచించినట్లయితే, పగలు ఎండ తగలకుండా మేఘస్తంభము వారి కూడా ఉండినది. అలాగనే రాత్రి వారికి అరణ్యములో వారి ప్రయాణము చీకటిలో ఉండకుండా అగ్నిస్తంభము తోడుగా ఉండినది. నిజంగా ఆ అరణ్యములో ప్రయాణం చేస్తున్నారు కానీ వారి చెప్పులు అరిగిపోలేదు. వారికి ఏ కొదువ లేకుండా, నీళ్లు లేవని మూలుక్కున్నారు, సణిగారు, ఆహారము లేదని సణిగారు. కానీ దేవుడు వారికి ఎక్కడా తక్కువ చేయకుండా అనుదినము మన్నాను దయచేసి వారికి సమృద్ధిగా ఆహారం ఇచ్చారు. ఎందుకంటే వారి ముందు దేవుడున్నారు కనుక వారికి ఏ లోటు లేకుండా చూసుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ముందు దేవుడు ఉన్నప్పుడు, మన ముందు దేవుడు నడిచినప్పుడు ఆయన అడుగుజాడల్లో మనం నడిస్తే సరిపోతుంది. ఉదయకాల సమయంలో నీ జీవితంలో ముందుగా దేవుని పెట్టు. అయ్యా, నా ముందర మీరు నడవండి, మీ వెనకాల నేను అడుగులు అడుగు వేసుకుని వస్తానని నిన్ను నీవు ఆయనకు అప్పగించుకో. ప్రభువా, మా కుటుంబానికి మీరు ముందు ఉండండి, మా జీవితానికి మీరు ఉండండి, మా కుటుంబ సభ్యులు ప్రభువా వారికి ముందుగా ఉండండి అని మనము ప్రార్థన చేసి ప్రభువుకు మనల్ని మనం అప్పగించుకుంటే మన ముందర ఆయన నడుస్తారు. ఎందుకంటే చీకటిలో ఒంటరిగా వెళుతున్నాం, మన ముందర ఎవరో వెళుతున్నట్టుగా ఉన్నదనుకోండి, పర్వాలేదులే, నా ముందు ఒక వ్యక్తి వెళ్తున్నాడని ఎంత ధైర్యం కలుగుతుంది మనకి, ఎంత ఆదరణ కలుగుతుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నారు, నీకు ముందుగా దేవుడు నడుస్తారు, నిన్ను నువ్వు అప్పగించుకో. ప్రభువా, నా ముందర మీరు నడవండి.
ఆయన మన ముందు నడిచినప్పుడు ఆయన అడుగుజాడలో వెళ్ళిపోతే, ఎందుకంటే ఆయన ముందు వెళ్ళి ఏం చేస్తాడో తెలుసా? మనకి మార్గము సరళము చేస్తాడు. నువ్వు వెళ్ళేటటువంటి ఆ త్రోవలో, నువ్వు నడిచేటటువంటి ఆ త్రోవలో ఏమైనా ముళ్ళు ఉన్నాయా? ఏమైనా రాళ్ళు రప్పలు ఉన్నాయా? అంటే కష్టాలు, శోధనలు ఏమైనా, నీకు ఆటంకములు ఏమైనా ఉన్నాయా? ఆయన ముందు నడిచినప్పుడు నీ మార్గం ఏమైపోతారంటే సరళమైపోతుంది. అప్పుడు నీకు మేలు కలుగుతుంది. నువ్వు సంతోషంగా ఏమాత్రం ఆలోచించకుండా నీ జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు. దేవుడి ఉదయకాల సమయంలో వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నారు. దేవుడు మన ముందర నడుస్తానని మనతో మాట్లాడుతున్నారు కనుక ప్రభుకి మనల్ని మనం అప్పగించుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డల పనులకి మీరు తోడుగా ఉండి వారి ఉద్యోగములు, వారి వ్యాపారములు, వారి పనులు, వారి యొక్క చదువులు అన్ని విషయాల్లో కూడా సహాయం చేసి ఈ రోజంతా నీ బిడ్డలు సంతోషంగా ఉండులాగన మీ సన్నిధి తోడు నీ బిడ్డలకి దయచేసి నీ బిడ్డల ముందర మీరు నడవమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.